అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. త్వరలోనే భారీగా పెరగనున్న జీతాలు, పెన్షన్లు, బేసిక్ వేతనంపై ఎంత పెరుగుతుంది ఏంటి ఒకసారి తెలుసుకుందాము. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ఉద్యోగులు, పెన్షనర్లు అంతా కూడా 8వ వేతన సంఘం అమలు గురించి అయితే ఎదురు చూస్తున్నారు. కొత్త వేతన కమిషన్ సిఫార్సులతో ఉద్యోగులకు జీతాలు, పెన్షనర్లకు పెన్షన్ పెరుగుతుందని చెప్పొచ్చు. కనీసం 2.15 2.15% ఫిట్మెంట్ ఫ్యాక్టర్గా అంచనా వేస్తూ ఉండగా ఇక్కడ బేసిక్ పే అయితే రెట్టింపు కానుందని చెప్తున్నారు. ఏ స్థాయి ఉద్యోగులకు జీతం ఎంత పెరుగుతుందో ఒకసారి తెలుసుకుందాం. ఈ ఏడాది చివరిలో 7వ వేతన సంఘం గడువు అయితే ముగియనుంది. ప్రతి 10 ఏళ్లకు ఓసారి కొత్త వేతన సంఘం ఏర్పాటు కావాల్సి ఉంటుందన్న సంగతి తెలిసిందే. దీంతో 2026లో 8వ వేతన సంఘం ఏర్పాటు కావాలి. కానీ ఇది కాస్త కొంచెం ఆలస్యం అవుతుంది. ఎప్పుడో జనవరి నెలలోనే వేతన కమిషన్ ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం లభించినప్పటికీ విధి విధానాల ఆమోదానికి మరో 10 నెలల సమయం పట్టింది. ఇటీవలే నవంబర్ నెలలో 8వ వేతన సంఘం కమిషన్ విధి విధానాలకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ లభించింది. ఇక్కడ సిఫార్సుల కోసం 18 నెలల సమయం ఇచ్చింది. అంటే ఆ తర్వాతే 8వ వేతన సంఘం అమలయ్యే ఛాన్స్ ఉందంటున్నారు. దీంతో దాదాపు మరో 2 ఏళ్ల సమయం పట్టవచ్చని అయితే అంచనా వేస్తున్నారు. వేతన సంఘం ఎప్పుడు అమల్లోకి వచ్చినా సరే ఉద్యోగులకు జీతభత్యాలు, పెన్షనర్లకు పెన్షన్ పెరుగుతుందని చెప్పొచ్చు. ఆలస్యం కావడం పట్ల ఉద్యోగులు, పెన్షనర్లు ఒకవైపు ఆందోళనగా ఉన్నప్పటికీ మరోవైపు జీతాలు భారీగా పెరుగుతాయని సంతోషంలో ఉన్నారు. ఇక్కడ వేతన కమిషన్ సిఫార్సులను బట్టే ఉద్యోగి యొక్క జీతభత్యాలు, ఇతర అలవెన్సులు, DA, pension వంటివి ఖరారవుతాయి. ఇక్కడ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కీలక పాత్ర పోషిస్తూ ఉంటుంది. అయితే ఎంత మేర పెరుగుతుంది అనేది ఇదే ఎంత మేర పెరుగుతుంది అనేది నిర్ణయిస్తుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కనుక ఎక్కువగా ఉంటే జీతం ఎక్కువగా పెరుగుతుంది, ఒకవేళ తక్కువ ఉంటే జీతం తక్కువగానే పెరుగుతుందని చెప్పొచ్చు. చాలా వరకు ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2కు పైనే ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇది 2.15గా ఉంటే అప్పుడు ఉద్యోగుల జీతభత్యాలపై ఎలాంటి ప్రభావం చూపిస్తుందో ఒకసారి తెలుసుకుందాము. అయితే ఇది ఆలస్యంగా అమల్లోకి వచ్చిన అరియర్స్ మాత్రం అయితే ఉండడం జరుగుతుంది. ఒకవేళ ఉదాహరణకు ఉద్యోగి బేసిక్ పే 18,000గా ఉందనుకుంటే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.15గా అనుకుంటే కొత్త బేసిక్ పే 18,000 ఇంటూ 2.15 ఇంటూ 38,500 అవుతుంది. ఒకసారిగా చాలా వరకు పెరిగిపోతుంది. అంటే ఇక్కడ రెట్టింపుకు మించి ఆదాయం అయితే వస్తుంది. అలాగే 50,000 బేసిక్ పే పై కొత్త బేసిక్ పే అంటే ఒకవేళ 2.5గా 1.5గా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ఉన్నట్లయితే కనుక ఒక్కసారిగా 50,000 అందుకునేవారు 1,07,000 రూపాయలు అయితే అందుకోవడం జరుగుతుంది. మరిన్ని ఉదాహరణలు చూస్తే ప్రస్తుతం లెవెల్ 1 ఉద్యోగి ప్రస్తుత బేసిక్ పే 18,000 నుంచి 38,700 రూపాయలకు పెరుగుతుంది.
లెవెల్ 2 ఉద్యోగి బేసిక్ పే ఇప్పుడు 19,900 ఉండగా ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ లెక్కన అంటే 2.15 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెంచినట్టయితే ఆ లెక్కన ఒకసారిగా 42,785 రూపాయలకు చేరుతుంది. ఇక లెవెల్ 3 ఉద్యోగి 21,700 రూపాయల నుంచి ఒకసారిగా 46,655 రూపాయలకు చేరుతుంది. ఇక లెవెల్ 4 ఉద్యోగి కనీస వేతనం ఇప్పుడు 25,500 ఉంది. కాగా త్వరలోనే ఈ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ లెక్క ప్రకారం చూస్తే 54,825కు చేరుతుంది. ఇక లెవెల్ 5 ఉద్యోగి ఇప్పుడు 29,200 బేసిక్ పే ఉండగా తర్వాత చూస్తే అది 62,780గా మారుతుంది. సో అన్నిటికీ కూడా ఈ విధంగానే వర్తించనుంది. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.